హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు నుంచి నమస్కారం. ప్రస్తుతం వాస్తు సంబంధంగా ఈ యొక్క అష్ట దిక్కులు, దిక్పాలకులు ఒక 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 ఇంటి కింద పో కింద భాగానికి అట్లాగే అప్స్టైర్లో భాగానికి నివసించేదానికైనా తేడా ఉంటుందా? కొందరు నైరుతి గది వాడుతుంటారు, కొందరు ఆగ్నేయ గది వాడుతుంటారు. ఎక్కువగా వాడిన గది గది ప్రభావం ఉంటుందా? ఉపగృహం ఏదైనా ఉండేటైతే అవుట్ హౌస్ లేకపోతే గెస్ట్ హౌస్, కాంపౌండ్ వాళ్ళ లోపల దాని ప్రభావం మానవుడి మీదకి ఎక్కువగా ఉంటుందా అనేటటువంటిది విశ్లేషణ అన్నమాట. ఒక ఊరికి అష్టదిక్కులు ఉంటాయి. దక్షిణ వైపు ఉండేటటువంటి వాళ్ళు ఊరి చివర దక్షిణ వైపు ఉండే వాళ్ళకి వాళ్ళ దక్షిణం అంతా ఖాళీ స్థలమే ఉంటుంది, పొలాలు అట్లా. వాళ్ళు మనశ్శాంతికి గురవుతారు, మనశ్శాంతి ఉండదు, ఫిజికల్ మెంటల్ డిజార్డర్స్ వస్తూ ఉంటాయి. జనరల్గా దక్షిణం రోడ్డు, దక్షిణం వాకిలి, దక్షిణం ఊరి బయట పేదవాళ్లే ఉంటారు. అంటే ఒక రోడ్డుని, ఒక ఊరిని సొగానికి గీత కొడితే దక్షిణం వైపు పేదవాళ్ళు ఉంటారు, ఉత్తరం వైపు ధనవంతులు ఉంటారు. ఎందుకని ఉత్తరం కుబేర స్థానం కాబట్టి అనమాట. అట్లాగే మనం ఒక స్థలంలో మనం కాంపౌండాలు కట్టకుండా మనం నివసించేటట్టయితే అక్కడ అష్టదిక్కులు అనేటటువంటి దానికి ఫిక్స్ చేయలే మనం బార్డర్. అప్పుడు ఆ ప్రభావాలు అనేటటువంటి, అంటే ఎంతైనా ఖాళీ స్థలం, ఇల్లుని మించిన ఖాళీ స్థలం ఉండేటట్టయితే మనశ్శాంతి ఉండదన్నమాట. కనుక ఎందుకని మనశ్శాంతి ఉండదంటే, సపోజ్ ఇల్లు ఒక యాభై అడుగులు పొడుగు పెట్టారు, ముందు ఖాళీ స్థలం అనేటువంటిది ఒక వంద అడుగులు ఉంది తూర్పు వైపున. అప్పుడు మొత్తం ఎంత, ఆ యాభై అడుగులు, ఆ ఇంటి వెనకుంటే ఇంకొక ఐదు అడుగులు, పడమ రేపున యాభై ఐదు, ముందు వంద అడుగులు, నూట యాభై ఐదు అడుగులు ఉంటుంది. దానిలో సగం తీసి తీసేటట్టయితే మనం శుభ సుమారుగా డెబ్బై ఏడు గజాలు వస్తుందన్నమాట. అప్పుడు ఇంటి పడమ రేపు నుంచి మనం కొలతేసేటట్టయితే యాభై అడుగులే కాబట్టి దాని ముందు, అంటే ఇంటి ముందు సగానికి గీత కొడితే తూర్పు పడమరగా పడమర ఖాళీ స్థలం ఉంటుందన్నమాట. ఆ పడమర ఖాళీ స్థలం ఇంటి ముందు తూర్పు వైపున పడమర ఖాళీ స్థలం ఉండకూడదు అనమాట సగానికి డివైడ్ చేస్తే. అప్పుడు దానివల్ల మనం కష్ట నష్టాలకు గురవుతాం. అట్లాగే ఉత్తర దక్షిణాలు డివైడ్ చేసినా కూడా ఆ డివైడ్ చేసినటువంటి గీతని ఇల్లు టచ్ అయ్యి ఉత్తరం వైపు రావాలి, లేకపోయేటట్టయితే ఇంటికి ఉత్తరాన దక్షిణ ఖాళీ స్థలం ఉండి మనశ్శాంతిని కోల్పోతాం అనమాట. కనుక అష్టదిక్కులు, అష్టదిక్పాలకులు ఒకే స్థలంలో, ఒకే ఇంట్లో, ఒకే గదిలో, ఇప్పుడు ఈశాన్య గది ఉంది, ఆ గదిలో కూడా అష్టదిక్కులు ఉంటాయి. ఆగ్నేయ గది ఉంది, ఆగ్నేయ గదిలో కూడా అష్టదిక్కులు ఉంటాయి. బట్ ఆ ఇంటికి ఆగ్నేయ గదిలో మనం అగ్ని ఉండాలనేటువంటి ఉద్దేశంతో అక్కడ అగ్నిని పెడతాం. అంటే పూర్వం రోజుల్లో వచ్చేసరికి ఆగ్నేయ భాగంలో ఒక సపరేట్ ఒక గది వేసేవాళ్ళు. ఆ వేసి ఆ నీళ్ల పొంత కూడా పెట్టేవాళ్ళు. ఆ పొట్టి పెట్టి అక్కడే వంట చేసేవాళ్ళు, ఇంట్లో వంట చేసేవాళ్ళు కాదు, ఇంటి బయటే వంట చేసేవాళ్ళు. కనుక మనకి ఖాళీ స్థలాలు కూడా ఒక ఆగ్నేయ భాగంలో ఎంత గాలి తిరుగుతున్నది, వాయు భాగంలో ఎంత గాలి తిరుగుతున్నది అనే దానిలో ఆగ్నేయ భాగం తక్కువ ఉండి వాయు భాగం ఎక్కువ ఉండేటైతే, అంటే ఉత్తరం వైపు ఖాళీ స్థలం ఎక్కువ ఉండేటట్టయితే, తూర్పు ఖాళీ స్థలం తక్కువ ఉండేటైతే అది స్త్రీ ఆస్తి అవుద్ది. ఆ గాలి ఎక్కువైపోయి ఆ మంట ఆరిపోయి మీసం తిప్పేవాళ్ళు, తొడగొట్టేవాళ్ళు తగ్గిపోతుంటారు, మగపిల్లలు తగ్గిపోతుంటారు. ఎందుకని వాయువ్యం అనేటటువంటిది ఆ పడమర ఉత్తరం మూల మీద గ్యాప్ ఖాళీ స్థలం అనేటువంటిది ఎంత ఉందనే దాని మీద బేస్ అయి ఉంటుంది అనమాట. అందువల్ల ఈ అష్టదిక్కులు ఒకే స్థలంలో ఒకే గది యందు వాటి తత్వాన్ని అనుసరించి రిజల్ట్స్ అనేటటువంటివి ఉంటాయి. కనుక ఎప్పుడు కూడా హద్దులు అనేటటువంటి ఖాళీ స్థలానికి ఉండాలన్నమాట. అప్పుడు ఏది ఈశాన్యం ఏది వాయువ్యం అనేటువంటిది మనకి ఒక క్యాలిక్యులేషన్ అనేటటువంటిది వస్తుంది అనమాట. ఈ హద్దులు ఏర్పడిన ఖాళీ స్థలంలో ఆ వాస్తు అనేటటువంటిది మనం కీలకంగా మనం చెప్పొచ్చు అన్నమాట, దాని రిజల్ట్స్ అనేటువంటిది. నిర్మాణపు ఇల్లు ఎవరు వాడాలా, ఇల్లు కట్టారు, అద్దె కూడా ఇవ్వాల, అప్పుడు హక్కు వాస్తు ఎవరిదండి పలానా ఇల్లు అంటే పలానా సుబ్బయ్య గారిదండి, అమెరికాలో ఉన్నారండి అని చెప్తారు. హక్కు వాస్తు అనేది పనిచేస్తుంది అనమాట. అంటే ఒక టెన్ పర్సెంట్ వాస్తు పనిచేస్తుంది అన్నమాట, హక్కు వాస్తు. వాళ్ళ ఇళ్ళే వాస్తు, వాళ్ళున్న ఇల్లు ఎక్కువగా పనిచేస్తుంటుంది, అద్దె అద్దె ఇల్లు అయినా సరే. కనుక సపోజ్ ఆ ఇల్లు ఎవరు లేనందువలన ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ వాళ్ళ కసు ఊడ్చి ఆ ఖాళీ స్థలంలో పోస్తున్నారు. అది బై మిస్టేక్ ఈశాన్యమైంది, అది ఒక సంవత్సరానికి పెద్ద దెబ్బలాగా అయిపోయింది. ఆటోమేటిక్గా అది ఖాళీ స్థలం ఆ ఈశాన్యంలో దెబ్బ వేసినందువలన వాళ్ళు అమెరికాలో ఉన్నా కూడా వాళ్ళకి మగ సంతానం ఉండేటట్టయితే ఆ మగ సంతానంలో పెద్ద కుమారుడు డల్ అవుతుంటాడు వంశవృద్ధి విషయాల్లో, భార్యాభర్తల విషయాన్ని. వంశం అనేటటువంటి దానికి ఈశాన్య వంశవృద్ధి స్థానం కాబట్టి అక్కడ ఎప్పుడైతే కుప్ప టన్నులు బరువు పడిందో ఆ చెత్త చెదారంతా ఆటోమేటిక్గా ఆడపిల్లలు ఉన్నా కూడా పెద్ద పెద్ద సంతానం మీద ప్రభావం చూపిస్తుంది. ముందు ఏదైనా సరే వాస్తు ఆ పెద్ద సంతానం మీద ప్రభావం అనేటువంటిది కొద్దిగా ఎక్కువగా ఉంటూ ఉంటుంది అనమాట. అట్లాగే ఇల్లు ఇల్లు లోపల మనం ఏం చేస్తాం, సామాన్ అంతా నైరుతిలో వదిలిపెట్టండి అని చెప్పని అంటాం. ఇక నైరుతి రాక్షసస్థానం కాబట్టి పడమర దక్షిణం మూల మీద కాబట్టి అక్కడ మనం బరువులు వేస్తే ఆపుద్దనే ఉద్దేశంతో ఈశాన్యంలో మనం బరువులు పెద్దగా వేయమన్నమాట. ఈశాన్యంలో ఈశ్వరుడు ఉంటాడు, ఈశ్వరుని అయితే గంగ ఉంటుంది, గంగ అక్కడ పడుతూ ఉంటుంది కాబట్టి ఆ బోరు తీయటం కానీ బావి తీయటం కానీ పూర్వం చేసేవాళ్ళు అనమాట. కనుక ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేటప్పుడు మన మండువాలోగిళ్ళు ఉండేవి. మండువాలోగిళ్ళు ఉన్నప్పుడు నాలుగు మూల గదులే కాకుండా తూర్పు వైపు కూడా గదులు ఉండేవి, దక్షిణ వైపు అంటే దక్షిణం సెంటర్లో కూడా గదులు ఉండేవి. అంటే చాలా గదులు, పది గదులు దాకా ఉండేవి అనమాట. మధ్యలో మండవాలు గదులు ఉండేవి. అప్పుడు మనకి మూలల గదులే కాకుండా అంటే వాస్తు ప్రభావం అనేది దేని మీద ఉంటుందంటే దిక్కుల కంటే మూలల మీద ప్రభావం ఎక్కువ ఉంటుంది. మీరు చూడండి, ఈ ఇంటికి మూల ఈశాన్య మూల బాగాలేదా లేకపోతే నైరుతి మూల బాగాలేదని చెప్తారు. కానీ ఇంటికి తూర్పుని దెబ్బతింది, ఉత్తరాన్ని దెబ్బతింది, ఇల్లు దక్షిణం దెబ్బతిందని ఎవరు వాడరు అనమాట. కారణం ఏంటంటే మన మీద ప్రభావాలు చూపించేటటువంటిది మూలలు అనమాట. అలాగే ఇది స్పష్టంగా కనపడుతుంటుంది అనమాట. కనుక ఒక ఇల్లు సపోజ్ అన్నదమ్ములు చేరారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి, రెండు వంటలు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు ఆగ్నేయ భాగం గదిలో ఒక వంట పెడతారు, వాయు భాగం గదిలో ఒక వంట పెడతారు. ఫలితాలు అనేది ఎవరి సంపాదన వాళ్ళదే ఉంటుంది, ఫలితాల్లో తేడా వస్తుంటుంది అనమాట. ఇదివరకు రోజుల్లో ఏంటంటే ఉమ్మడి కుటుంబంలో వచ్చేసరికి యజమాని సంపాదిస్తుంటే వాళ్ళు పొలం పని చేస్తూ ఆ పంటలు అవన్నీ వచ్చేవి, అందరు కలిసి జీవించేవాళ్ళు, ఎవరు తోచినటువంటి పని వాళ్ళు పనిచేసేవాళ్ళు. కొద్దిగా కుర్రవాళ్ళు ఏమన్నా వేరే ఊరెళ్ళి చదువుకుంటూ కొన్ని అలవాట్లకు లోనయ్యి వాళ్ళు వాళ్ళు సరదాగా జీవించేవాళ్ళు. పెద్ద కుమారుడు ఏమన్నా కొద్దిగా కష్టపడి పని చేస్తూ చదువు లేకుండా పొలం పనులు చేస్తూ ఆ రకమైన జీవన విధానాలు ఇల్లు జరిగినాయి. ఇప్పుడు వచ్చేసరికి ఇల్లు మనకి నాలుగు గదులు ఆరు గదులు అట్లా కడుతున్నారు. ఎప్పుడు కూడా తలకాయ పొట్ట కాళ్ళు అని మూడు భాగాలు ఉండాల్సిందే ఇల్లు. తూర్పు భాగము, మధ్యలో భాగము, గర్భం అంటాం, వెనక భాగం అంటాం అన్నమాట. కనుక నాలుగు గదులే కట్టేటట్టయితే అది తలకాయ పొట్ట కాళ్ళు ఉండవు. అందువల్ల కాళ్ళ ప్రాబ్లమ్స్, మోకాళ్ళు ఆపరేషన్స్, ఒక్కోసారి హెడ్ ఇంజరీ జరుగుతుంది. ముందు ముందు హాల్లా పెట్టేస్తాడు, అప్పుడు తేడాలు అనేది రావడానికి అవకాశం ఉంది. సపోజ్ ఇప్పుడు మనం ఏ ఏ గదిని ఎవరు వాడితే ఎట్లా ఎట్లా ఉంటుంది అనేటటువంటిది మనం పరిశీలన చేద్దాం. ఇప్పుడు సపోజు అన్నదమ్ములు కొన్నాళ్ళకి డివైడ్ అయిపోతున్నారు, ఒకటే కప్పు పూర్వం రోజుల్లో ఎక్కువగా జరిగాయి అన్నమాట. మధ్యలో గోడ కట్టకుండా వాళ్ళిద్దరూ రెండు వంటలు పెట్టినప్పుడు కూడా ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో బాగానే ఉండేది. ఎప్పుడైతే రెండుగా చీల్చేశారో ఇల్లు, ఆ ఇంటిని పడమవైపు ఒక స్లాబు, ఉత్తరం వైపు స్లాబ్కి మధ్యలో గోడలు కట్టేస్తారు తూర్పు వైపు పడమ వైపు. కనుక అప్పుడు స్లాబ్ దక్షిణ వైపుది, స్లాబ్ ఉత్తరం వైపుది, దక్షిణ వైపుది అన్నకు వస్తుంది. ఆటోమేటిక్ దాని పక్కన ఖాళీ స్థలం ఉంటుంది, ఆ ఖాళీ స్థలం కూడా అన్న చెందుద్ది. కనుక ఉత్తరం హద్దు అయిపోద్ది. ఆటోమేటిక్గా అన్న శారీరకంగా మానసికంగా తేడా వచ్చేసేసి అప్పుల పాలైపోయి చాలా చాలా కాంప్లికేషన్స్ గురవుతాడు, రోగగ్రస్తుడు అవుతాడు, చాలా సమస్యలకు గురవుతాడు, మనశ్శాంతి కోల్పోతాడు. అదే ఉత్తర భాగంలో ఉన్నటువంటి అతను ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో కొద్దిగా బెటర్మెంట్ ఉంటాడు, దక్షిణం అన్న సపోర్ట్ ఉంటుంటాడు. అందులో రెండు భాగాలుగా మనం డివైడ్ చేసేటట్టయితే ఒకే స్లాబ్ని మనకి కుబేర స్థానంలో ఉత్తరం వైపు ఉన్నటువంటి వాళ్ళు, అదే తూర్పు పడమరలో డివైడ్ చేసేటట్టయితే తూర్పు ఖాళీ స్థానం ఇంద్రస్థానం ఎవరికైతే వచ్చిందో వాళ్ళు కొద్దిగా అభివృద్ధి చెందడానికి అవకాశాలు అనేటటువంటి స్పష్టం అనమాట. కనుక ఏ భాగాన్ని అనుభవిస్తున్నారో ఆ భాగం యొక్క ప్రభావాలు అనేటటువంటి కొద్దిగా ఉంటాయి. అట్లే కాకుండా ఒక గదిలో ఆగ్నేయ గదిలో బెడ్రూమ్ ఉంది. సపోజ్ పైన కింద వంటగది ఉంది చేస్తున్నారు, పైన ఆగ్నేయ గదిలో బెడ్రూమ్ ఉంది. ఆగ్నేయ గదిలో బెడ్రూమ్ కాకుండా ఆగ్నేయ గది ఆఫీసు కానీ బెడ్రూమ్ కానీ దేనికైనా వాడని. ఆగ్నేయం అనేటువంటిది ఏంటి మనకి, అది శుక్రుడు స్థానం, అది అగ్ని స్థానం అంటాం అనమాట. ఎవరైతే అక్కడ ఉంటారో, దాన్ని ఎవరైతే ఎక్కువగా వాడుతుంటారో వాళ్ళు ప్రపంచంలో ఏ వ్యక్తిని లెక్క చేయరు. నేనే గొప్ప, అగ్నితత్వం అనేది ప్రవేశిస్తుంటుంది. అగ్నిమాంద్యం అనేటువంటి డిసీజ్ కూడా కొన్నాళ్ళకు వస్తుంది, లాంగ్ రన్లో పది ఇరవై సంవత్సరాలు ఉండేటట్టయితే. ఆగ్నేయ గది నివసించే వాళ్ళు విద్యావంతులై ఉంటారు, రీసెర్చ్ స్కాలర్స్ అయి ఉంటారు, పిహెచ్డి చేస్తుంటారు, శాస్త్రం అందు నిష్ణాతులు. ఒక సిద్ధాంతి ఆగ్నేయ గదిలో కూర్చున్నా కూడా అతని శాస్త్రంలో బాగా అవగాహన కలగ కలగటానికి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తారు. వారి వృత్తి వ్యాపారాలందు పరిపూర్ణమైనటువంటి సూక్ష్మ అవగాహనతో ఉంటారు. ప్రతి ప్రతిదీ తెలుసుకుంటారు అన్ని విషయాలు కూడా. ఇందు నివసించే వారికి ఎక్కువగా పరిశీలన చేసేటువంటి స్వభావం, పిహెచ్డి చేసే స్వభావం అనేది, మనస్తత్వం అనేటటువంటిది బాగా అలవడుద్ది. ఒక సబ్జెక్ట్ ఎంతవరకు బాగా చూడగలరో డీప్గా అంతవరకు చూస్తారు. ఒకే విషయంపై పరిపూర్ణమైనటువంటి అవగాహన అనేటిది బాగా పెంచుకుంటూ ఉంటారు. వీరికి లౌక్యం కొద్దిగా తక్కువ. ధన సంపాదన గురించి పట్టించుకోరు. డబ్బులు వస్తే అంత, రాకపోతే అంత, నేను గొప్పవాడిని, నాకు సబ్జెక్ట్ తెలుసు, నాకు అన్నీ తెలుసు, ఏనాటికైనా సంపాదిస్తాను అనే తత్వంతో ఉంటారు అన్నమాట. కనుక ఇదే ఆగ్నేయ గది పడక గదిగా వాడేటట్టయితే భారతీయ సినిమాల షికార్లు సరదాలు తక్కువ, కొద్దిగా ఘర్షణలు కూడా కొద్దిగా వాతావరణాలు ఉంటాయి. రెండో సంతానం మీద కొద్దిగా ఎక్కువ, మొత్తం ఇల్లు వాడుతుంటే రెండో సంతానం మీద ప్రభావం ఎక్కువగా ఉంటుంది. భార్యపై మనసులో ప్రేమ ఉన్నా కూడా ఆ ప్రేమ కనపడనివ్వడు, ఎందుకని అగ్నితత్వం అనేటటువంటిది అతనిలో ప్రవేశిస్తుంది కాబట్టి. కనుక కలహ దాంపత్యం, కలిసే ఉంటారు కానీ పోటాడుకుంటూ ఉంటుంటారు. కొద్దిగా ఆరోగ్య విషయాలు చిన్న చిన్న నలతలు అట్లా వస్తుంటాయి. కాళ్ళు పెట్టేయటం, నడుములు పెట్టేయటం, మోకాళ్ళు పెట్టేయటం, బ్లీడింగ్ కాంప్లికేషన్స్, బిడ్డసని తీసేయటం, ఇటువంటి వాతావరణాలు కొద్దిగా ఎక్కువ ఉంటాయి. అది పడక గదిగా వాడేవాళ్ళు. ఆఫీస్ గదిగా వాడేవాళ్ళు ఏమన్నా లౌక్యం తక్కువగా ఉంటుంటారు. చాలామంది వాస్తు సిద్ధాంతులు ఆగ్నేయ గది ఎక్కువగా వాడిన శాస్త్రం మీద బాగా పట్టు దొరుకుద్ది అనమాట. పడక గదిగా ఆగ్నేయ గది వాడుతున్న వాళ్ళపై మటుకు అగ్నితత్వ ప్రభావం బాగా ఎక్కువగా ఉంటుంది. పొంతను భార్యాభర్తల మధ్యన సఖ్యత తక్కువగా ఉంటుంది. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కనుక ప్రతిరోజు ఆఫీస్లో కూడా ఆగ్నేయ గది వాడుతున్నారు, వేరే ప్లేస్లో, ఇంట్లో కూడా ఆగ్నేయ గది వాడుతున్నారు. అగ్ని అగ్నితత్వ ప్రభావం అనేది బాగా ఉంటుంది. ఇంకా గది బయట దక్షిణ వైపు ఎంత ఖాళీ స్థలం ఉంది, తూర్పు వైపు ఎంత ఖాళీ స్థలం ఉంది అనేటువంటి దాని మీద కూడా ఆ రిజల్ట్స్ అనేటటువంటిది ఆధారపడి ఉంటాయి అన్నమాట. ఏ వ్యక్తి అయితే నైరుతి గది అందరి స్థా భాగాన్ని వాడుతున్నారో ఆ నైరుతి గదిలో కూడా నైరుతి భాగాన్ని వాడాలి. బై మిస్టేక్ ఉత్తరం గోడ ఉత్తరం గోడ కానిచ్చి మనం మంచం వేసాము, దక్షిణం అంతా ఖాళీ స్థలం ఉంటుంది, రోగి పడుకుంటారు. తూర్పు వైపు ఏ గది అయినా సరే తూర్పు వైపు ఉత్తరం వైపు ఒక మంచం వేసేటట్టయితే దానిలో రోగి పడుకుంటాడు, అది మర్చిపోవద్దు. రోజు ట్యాబ్లెట్లు పడుతూ ఉంటాయి అనమాట. ఒక హాస్పిటల్లో కూడా తూర్పు గోడ కానిచ్చిన గదిలో కానీ ఉత్తరం గోడ కానిచ్చిన గదిలో కానీ పడుకుంటే ఒక రెండు రోజులు ఇంటికి రావాల్సింది ఐదు రోజులు వస్తాం అనమాట. రోగం నిదానంగా తగ్గుతూ ఉంటుంది అనమాట.
కనుక ఈ ధన సంపాదన ఎందుకు కొద్దిగా ఆశ ఎక్కువగా ఉంటుంది. నైరుతిలో నైరుతిలో వ్యాపారం చేసేవాళ్ళకి కానీ, నైరుతి బెడ్రూమ్ ఆడేవాళ్ళకి కానీ, కొద్దిగా ఎక్కువగా వృద్ధులు, ముసలోళ్ళు, కొద్దిగా కష్టం కష్టం చేయలేనటువంటి వాళ్ళు కొద్దిగా వాళ్ళకి ఆ గది ఇస్తారు నైరుతి గది. నైరుతి గది అంత పెద్ద మంచి గది ఏం కాదు. కారణం ఏంటంటే దానికి దక్షిణం ఖాళీ స్థలం, పడమర ఖాళీ స్థలం, అంటే ఇంటి బయట ఆవరణలో ఉన్న ఖాళీ స్థలం నైరుతి గది మీద పడుతుంటుంది కాబట్టి ఆ మనశ్శాంతి కొద్దిగా తక్కువగా ఉంటుంటుంది. కనుక ఇష్టం లేకపోయినా ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది యువకులు అయ్యేటట్టయితే. కుటుంబం అందరి అందరి వ్యక్తులతో కూడా కొద్దిగా పద్ధతిగా ఉంటారు, వాళ్ళు కొద్దిగా గౌరవిస్తానికి అవకాశాలు ఉన్నాయి. లౌక్యంగా వీళ్ళు మాట్లాడతారు, లౌక్యంగా ఆలోచిస్తారు, అందరితో కలిసి కలుపుకుపోయే తత్వం ఉంటుంది. స్తోమత సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తులు కొద్దిగా నైరుతిని నైరుతి గది ప్రశాంతంగా జీవించాలనుకునే వాళ్ళు కొద్దిగా నైరుతి గదిని ఎంచుకుంటుంటారు. ఆదాయ ఆదాయ వ్యయాల్లో శ్రద్ధ కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుదామని చెప్పని, జాగ్రత్తగా ఉందామని, ఖర్చు జాగ్రత్త పెడదామని, అందరిని ఎలా ఎలా మెయింటైన్ చేయాలి ఇట్లా ఆలోచిస్తుంటారు. వివాగ్ర వివాదగ్రస్త విషయాలు పరిష్కరించేటటువంటి ఒక కెపాసిటీ, ఒక సామర్థ్యం అనేటటువంటిది ఈ నైరుతి భాగంలో ఉంటుంది. కనుక పైన ఒక రూమ్ ఉంది అప్స్టైర్లో, నైరుతి భాగం బయట భాగంలో కాంపౌండ్ వాల్ దగ్గర దక్షిణ పడమర ఒక రూమ్ వేసాం. ఆటోమేటిక్గా వాళ్ళకి ఒక పెద్దరికం అనేటటువంటిది వస్తుంది, ఒక గౌరవ మర్యాదలు అనేటువంటిది పెరుగుతూ ఉంటాయి. కొద్దిగా మంచి జరగడానికి నైరుతి గదిలో వాళ్ళకి అది సపోర్ట్ ఉంది కాబట్టి మంచి జరగడానికి అవకాశాలు అనేవి బాగా ఎక్కువగా ఉంటాయి. భార్య యందు కూడా సమభావన, ఆ పిల్లని ఎలా చూడాలి ఏమిటి, శారీరక సుఖం కన్నా మానసిక ఆనందాన్ని ఎక్కువగా విలువిస్తుంటారు అన్నమాట. కనుక ఉద్యోగరీత్యా ఆఫీసులో కూడా వాళ్ళు నైరుతి భాగంలో జనరల్గా ఆఫీసు నైరుతి భాగంలో వాడుతుంటారు కాబట్టి ఈ ప్రభావాలు అనేటువంటిది బాగా ఎక్కువగా ఉంటుంటాయి అన్నమాట. కనుక ఏ వ్యక్తి అయితే వాయువు గది అనమాట, పడమర ఉత్తరం మూల మీద, దాని పేరే వాయువు. వాయువు అంటే గాలి. ఆ గాలిలో ఉండేటువంటి వాళ్ళు ఏంటంటే ఒకసారి బాగా కలిసి వచ్చేటట్టయితే బాగా కలిసి రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కనుక కొద్దిగా వాళ్ళు డాషింగ్ డేరింగ్గా ఉంటుంటారు. ఏదైనా వివాదం ఉన్నా కూడా పరిష్కరిద్దామని చెప్పిన విషయాల్లోనే కొద్దిగా ఎక్కువ ఆలోచిస్తుంటారు. ఎక్కువ అప్పు చేద్దామని కానీ, అప్పు తీరుద్దామని కానీ, డెవలప్మెంట్ అవుదాం కానీ కానీ గవర్నమెంట్ వ్యక్తులతో పరిచయాలు కానీ, రాజకీయ నాయకులతో పరిచయాలు కానీ, పబ్లికేషన్స్ కానీ ఎక్కువ కలిగి ఉంటారు. పడమర వాయువ్యం వాకిలి వాడి వాడేటట్టయితే ఎక్కువగా ప్రభావాలు అనేటువంటిది బాగా ఎక్కువగా ఉంటాయి. సంపాదన ఎందు సానుకూలత కొంచెం త్వరగా వాళ్ళు కొద్దిగా సంపాదించడానికి అవకాశాలు ఉంటాయి. పని తొందరగా చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఉండేది గాలి స్థానాలు కాబట్టి, వాయువ్యం కాబట్టి. మిగిలిన దిక్ మిగిలిన దిక్కులో నివసించే వారికంటే కూడా వీళ్ళకి కొద్దిగా కొద్దిగా ప్రశాంతత కొద్దిగా తక్కువ. ఎందుకంటే బిజీగా ఉంటుంటారు కదా, సంపాదన కూడా సంపాదిస్తుంటారు. అట్లా తెలివితేటలతో నిమిత్తం లేకుండానే అభివృద్ధి అనేటటువంటిది వస్తుంది అనమాట ఈ వాయు భాగం వలన. ఈ ప్రయా ప్రయాణాలంటే బాగా ఎక్కువ, అంటే నైరుతి కంటే కూడా ఎక్కువ ప్రయాణాలు వాయు భాగంలో ఉన్నటువంటి వాళ్ళు చేస్తారు. రాబడి ఖర్చు సమానం, బాగా ఖర్చు పెడుతుంటారు, హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలనుకుంటుంటారు. ధనం బాగానే వస్తూ ఉంటుంది. మనశ్శాంతి కొద్దిగా ఎక్కువగా బిజీగా ఉంటారు కాబట్టి కొద్దిగా పట్టించుకోరు, టైం ఉండదు అనమాట. కనుక యువకులు ఏంటంటే కొద్దిగా వ్యసనపరులయ్యి కొద్దిగా కొన్ని అలవాట్లు లోనవటానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉంటాయి ఈ వాయువ్య గది కాబట్టి. కొద్దిగా స్పీడ్ స్పీడ్గా ఇసిరేస్తుంటుంది కాబట్టి ఈ గది కొద్దిగా మనకి ఎక్కువ అంటే ఈ గది మార్చటానికి మారాలనేటటువంటి దానికి వాళ్ళ ఆలోచనలు ఎక్కువ ఉంటాయి, మార్పు ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు అన్నమాట. అది స్పెక్యులేషన్ అంటే బాగా ఇష్టం అనమాట. త్వరగా సంపాదించాలి, షేర్లు చేయాలి, కొద్దిగా పందాలు కట్టాలి, రాంగ్ రూట్కి వెళ్తే మళ్ళీ తేడా వస్తుంటుంది అనమాట. దీన్ని పడక గదిగా ఉపయోగించే వాళ్ళు సంతృప్తికరమైనటువంటి కామ వాత్సాయన సూత్రాలు అనేటువంటిది తంత్రాలతో శృంగారం పట్ల బాగా ఎక్కువ శ్రద్ధ వహించి కొద్దిగా ఆనందమైనటువంటి జీవితం అనుభవిస్తుంటారు. భార్యను కూడా కొద్దిగా హ్యాపీగా ఉంచడానికి అవకాశం అనేటువంటి ఉంటుంది. బంధువులపై ప్రేమ అనేటటువంటిది కొంచెం బాగానే ఉంటుంది. ఆరోగ్య విషయాలు, అప్పులు సాధారణంగా ఉంటాయి. అంటే రోగాలు, రుణాలు, వివాదాలు కొద్దిగా సాధారణంగా ఉంటాయి. బట్ కానీ ఉత్తరవైపు ఖాళీ స్థలం ఇల్లుని మించి ఉండేటట్టయితే, ఇల్లు మొత్తం టోటల్ ఇల్లు మించి ఉండేటట్టయితే మటుకు స్ట్రగుల్ అవుతుంటారు. కనుక ఇల్లు ఇల్లుని మించి కాకుండా మనకి ఇల్లు సగానికి గీత కొడితే కాంపౌండ్ వాళ్ళ నుంచి ఉత్తరం నుంచి దక్షిణానికి ఆ గీతను దాటి కనుక ఈ వాయువ్యం గది ఉండేటట్టయితే బాగా కలిసి రావడానికి అవకాశాలు అంటూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఈశాన్య గది. అందరూ కూడా పరమ పవిత్రమైనటువంటిది అనుకుంటుంటాం ఈశాన్య గది. ఏ వ్యక్తి అయితే ఈశాన్య గదిని ఉద్యోగరీత్యా కానీ లేకపోతే ఆఫీసులో కానీ ఇట్లా గృహంలో కానీ వాడుతుంటారో కొద్దిగా ఆదాయం ఉన్నను సమస్యలు కొద్దిగా ఎక్కువగా ఉంటాయి, ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఒకళ్ళు ఈశాన్యం రాగానే అందంగా ఉంటుందని చెప్పని పెద్ద హాల్ పెట్టేస్తారు. నైరుతి గది కంటే ఈశాన్యం పెద్దది ఉండకూడదు అనమాట. అందువల్ల కొద్దిగా పిల్లలు లేనటువంటి వాళ్ళు, స్త్రీ సంతానం ఎక్కువ ఉండేటువంటి వాళ్ళు, మగ సంతానం ఉంటే అమెరికా వెళ్ళేటటువంటి వాళ్ళు, విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళు, కొద్దిగా సంశయాత్మకమైనటువంటి వ్యక్తులు, అనుమానాస్పద వ్యక్తులు, ఏ నిర్ణయం త్వరగా తీసుకోకుండా ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళకి తూర్పు వైపు ఖాళీ స్థలం, ఉత్తర వైపు ఖాళీ స్థలం ఉన్నందువలన ఎక్కువగా ప్రశాంతంగా ఉండటానికే ఇష్టపడతారు. ఇంద్రస్థానం, కుబేరస్థానం ఉన్నాయి కాబట్టి పిల్లలకి అయ్యేటట్టయితే చదువుకి బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. పిల్లలు నివసిస్తానికి కొద్దిగా ఎక్కువగా, ముసలివాళ్ళకి అయ్యేటట్టయితే ఆరోగ్య విషయాలు లోటుపాటు, రోజు ట్యాబ్లెట్లు వేసే సిచ్యువేషన్స్ ఉంటాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎక్కువగా ఈ యొక్క ఈ గది వాడకంటానికి ఎక్కువ ఇష్టపడుతుంటారు. స్త్రీపరమైనటువంటి సమస్యలు కొద్దిగా ఉంటూ ఉంటాయి. అందువల్ల పెళ్లి చేసేటప్పుడు కొద్దిగా శ్రద్ధ ఎక్కువగా తీసుకుంటాలి తీసుకుంటూ ఉండాలి. పడగదిగా నివసించే వాళ్ళు మటుకు కొద్దిగా ట్యాబ్లెట్లు పడుతూ ఉంటాయి. తప్పనిసరిగా దీర్ఘరోగులు ఇందులో ఉండుంటారు కనుక వీరికి కలుసుబాటు ఉన్న ఉన్నాను స్టాండ్ ఇన్కమ్ అయినట్టు ఉండేటైతే ప్రాబ్లం ప్రాబ్లం అనేటువంటి ఉండదు. కుటుంబంలో ఇతర వ్యక్తుల భారం వీళ్ళు మోస్తుంటారు.
కింది స్థాయి వ్యక్తులు కూడా వీరిని చాటుగా విమర్శిస్తుంటారు ఉద్యోగ సంబంధించిన విషయాల్లో. ఆఫీసుల్లో జనరల్గా ఈశాన్య భాగం ఆఫీసు గది ఎవరు పెట్టరు. అది ఒక ఒక ఫ్యాక్టరీ, ఒక ఎరువుల ఫ్యాక్టరీయో లేకపోతే ఒక మిర్చి గోడౌన్లో పెడితే ఆ దానిలో ఈశాన్యంలో మనకు పెట్టుకునేటట్టయితే స్టాక్ అంతా దక్షిణ పడమ రేపు ఉంటుంది. ఆ ఈశాన్య గది తూర్పు ఉత్తరం ఖాళీ స్థలం ఉండి అక్కడ వ్యాపారాలు బాగా చేస్తున్నటువంటి వాళ్ళు చాలా చాలా మంచి వాళ్ళు ఉన్నారన్నమాట. ఈ పై తెలిపిన నాలుగు దిక్కునందల గదులందు నివసించిన వ్యక్తులపై వాస్తురీత్యా చూపు ఫలితాలు ఎవరైతే రోజు మొత్తం అధిక భాగం అంటే ఎక్కువ భాగం విద్య విద్య గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ, పడక గది గురించి కానీ ఈ గదులే వాడుతున్నారు, మిగిలిన గదులు వాడుతున్నా. అంటే ఒక ఇంట్లో ఉన్నారు నలుగురు, ఒక్కోళ్ళు ఒక్కొక్క గది వాడుకుంటూ ఉన్నారు. అప్పుడు ఈ ప్రభావాలు అనేటటువంటిది కొద్దిగా ఎక్కువగా పనిచేస్తుంటుంది. సామాన్యంగా పైన చెప్పినటువంటి ఒక వ్యక్తి గృహం ఒక భాగం మాత్రమే వాడుతున్నా వారు కొద్దిగా ఆ ప్రశాంతత, కొద్దిగా ఆ ఫలితాలు అనేటిది కొద్దిగా అట్లా చూస్తూ ఉంటారు అన్నమాట. అది అందువల్ల మనకి ఒక గది ఇల్లు ఎప్పుడు కూడా మనకి చుట్టూరుతా ఇల్లు ఒకసారి తిరిగి రావాలి. ఉత్తరం కుబేర స్థానం మనం తొక్కాలి, తూర్పు ఇంద్రస్థానం మనం తొక్కాలి. చాలామంది ఏం చేస్తారంటే దక్షిణ వైపు పంపులు పెడతారు, అక్కడ బకెట్ పెడతారు, ఆ దక్షిణం పిశాచి భాగం, ఈ నీళ్లు స్త్రీ అనమాట. అక్కడ పూల చెట్లు వేస్తారు దక్షిణ వైపు, ఉండొచ్చు బాగా పెరగచ్చు అని చెప్పి పూల చెట్లు స్త్రీ. ఆ పూల చెట్లు ఉండి ఆ నీళ్లు ఉండేటట్టయితే ఆ స్త్రీ మానసిక వేదనకు గురవుతూ ఉంటుంది అనమాట. అందువల్ల వాటర్ ఎప్పుడు కూడా ఈశాన్య భాగంలో ఇదివరకు బావి దగ్గర వాడేవాళ్ళు, ఇదివరకు పూర్వం రోజుల్లో అక్కడే ఒక బా బాత్రూమ్ కూడా పెట్టుకునేవాళ్ళు, ఓపెన్ ఓపెన్ టాప్ బాత్రూమ్ ఉండేది. ఉత్తరం వైపు అయితే మనకి చెట్లు కానీ ఏదైనా వేసినా చెట్లు పూల చెట్లు స్త్రీ, నీళ్లు స్త్రీ. ఇప్పుడు బకెట్తో నీళ్లు పెట్టినా ధనవంతుల అమ్మాయి మన ఇంటికి వస్తుంది, మన అమ్మాయి ధనవంతుల ఇంటికి వెళ్తుంటుంది అనమాట. ఒక్కోసారి తెలియక పూర్వం రోజుల్లో ఉత్తరం కాంపౌండ్ వాళ్ళకి గాబు కట్టేస్తాం అనమాట. అంటే నీళ్లు ఉత్తరాన్ని ఉండటం వల్ల ఆర్థిక బలం ఉన్నా కూడా గాబుని ఎప్పుడైతే ఉత్తరం భాగాన్ని కట్టేశామో ఈ ఇంట స్త్రీ ఇంట్లోనే తిష్ట వేస్తుంది. వివాహం తర్వాత వచ్చేసేసి ఆ కోడలు కూడా అలిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతానికి అవకాశాలు అనేటివి ఉన్నాయి. ఈ ఖాళీ ఇంటి చుట్టూరుతా ఖాళీ స్థలంలో వర్షం పడతాం అనేటువంటిది ఈశాన్యలో పడవచ్చు, ఆగ్నేయలో పడవచ్చు, వాయువులో పడవచ్చు, నైరుతిలో పడకూడదు. నైరుతి మూత పడాలి. కానీ నైరుతి మనం బాత్రూమ్ టాయిలెట్లు వాడేటైతే నెంబర్ వన్ లాభం. అంటే రాహు మలమూత్ర విసర్జన కారకుడు, బాహుబల సంపన్నుడు కాబట్టి ఒకవేళ టాయిలెట్ ఇష్టం లేకపోతే స్టోర్ రూమ్ కింద ఒకప్పుడు ఆయుధ ఆయుధాగారం అండి అట్లా సామాన్లు అన్నీ పండు మనం పొలం పనిముట్లు అనేటువంటి అన్నీ కూడా నైరుతి గదిలో వేసేవాడు అనమాట. ఆ గేదెల్ని ఆవుల్ని ఏమన్నా పడమరేపున అట్లా వాయు భాగంలో పడమర సెంటర్లో కట్టేసుకుంటా అట్లా జీవన విధానం అనేది మంచిగా చూసి చేశారనమాట. అందువలన అష్టదిక్కులు అనేటటువంటి ఊరు మొత్తం మీద ప్రభావం చూపిస్తుంటుంది. ఆ ఊళ్ళో ఏ దిక్కును మనం ఉన్నాం, ఊరు చుట్టూరుతో భేదవాళ్ళు ఉంటారు, ఇది మర్చిపోవద్దు.
కనుక మనకి పెద్ద రోడ్లు, రాజవీధులు ఉన్నాయి, ఒక వంద అడుగుల రోడ్డు, రెండు వందల అడుగుల రోడ్లు, అక్కడ ధనవంతులు ఉంటారు. నలభై ఏడు నలభై అడుగుల రోడ్లో వాళ్ళకంటే తక్కువ వాళ్ళు ఉంటారు. ఇరవై అడుగుల రోడ్లో ఇంకా పేదవాళ్ళు ఉంటారు. ఆటో కూడా వెళ్ళినటువంటి నడిచి వెళ్ళేటువంటి సందుల్లో కార్లు కూడా ఉండవు. వాళ్ళ కారున్న ఎక్కడో బయట పెట్టుకుని నడిచి రావాల్సిన సిచ్యువేషన్స్ వస్తాయి. అందువల్ల వీధులను బట్టి కూడా రిజల్ట్స్ అనేటటువంటివి ఉంటాయి. మనం వాడుకున్నటువంటి విధానంలో ఇల్లుని ఎలా వాడుతున్నాం అనేటటువంటిది కూడా ఉంటుంది. సపోజ్ అవుట్ హౌస్ ఉంది. అవుట్ హౌస్ ఏంటి అంటే ఒక కాంపౌండ్ వాళ్ళు రెండు ఇళ్ళు ఉండకూడదు, ఉంటే అపాయాలు జరగడానికి ఉంటాయి. మూడు ఇళ్ళు ఉంటే మరణం కొద్దిగా గట్టిగా జరుగుతుంటుంది. ఒక బాత్రూమ్కి ఒక కప్పు, ఒక ఒక అవుట్ హౌస్కి ఒక కప్పు, ఇంటికి ఒక కప్పు, మూడు కప్పులు ఉన్నాయి. అది అపాయం కలగజేస్తుంటుంది. సపోజ్ ఉత్తరం వైపున మనకు వాయువ్యం స్థలం ఖాళీ ఉందని చాలా ఉత్తరం వైపున ఒక రూమ్ వేశారు. ఆ రూమ్కి ఉత్తరాన పది అడుగులు వదిలారు. ఆ రూమ్కి అను ఇంటికి మధ్యన పదిహేను అడుగులు వదిలారు ఖాళీ స్థలం. ఆటోమేటిక్గా అవుట్ హౌస్లో ఉండే వాళ్ళకి ఫిజికల్ మెంటల్ డిజార్డర్ వస్తుంటుంది, మానసికంగా తేడా వస్తుంటుంది. నాకు తెలిసి బరంపురం అనేటటువంటి ఊర్లో అక్కడ ఉత్తరం అనేటటువంటిది రోడ్డు ఉండి వాళ్ళు రెండిళ్ళు కట్టుకున్నారన్నమాట. ఉత్తరం వైపే కట్టారన్నమాట, వాయు భాగంలోనే కట్టారు. కట్టినప్పుడు ఏం జరుగుతుందంటే ఒక కాంపౌండ్లో రెండిళ్ళు ఉండకూడదు కాబట్టి మనకి కొంత స్థలం ఏమన్నా చాలా ఉంటుంది ఉత్తరం, కొంత ఏమన్నా ఈ రూమ్ కట్టేసినందువల్ల ఆ దక్షిణ ఉత్తరం సరిసమానంగా ఉండి కాంప్లికేషన్ గురవుద్ది. జనరల్గా ఉత్తరం వాకిలి వాళ్ళు మగపిల్లలు ఎక్కువ ఉండేటైతే ఉత్తరంలో కానీ మనకు ఉండకూడదు అనమాట. అది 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 ఒక చాప్టర్లో చెప్తాను. కనుక మనం గదులు వాడుకునేటప్పుడు ఎలా ఉన్నాయి, మంచం ఏ గది కానిస్తున్నాం అనేటువంటిది, కనుక ఏ గది యొక్క గాలి మనం పీలుస్తాం అనే దాని మీద రిజల్ట్స్ అనేటటువంటి ఆధారపడి ఉంటాయి అన్నమాట. మంగళమ్మ శుభం భూయాత్.